ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఇక్కడ భారీ సైజు కోడలు ఉన్నాయి, ఒంగోలు కోడలు ఇవి. ఎవరు ఇవి? రామకృష్ణ. ఎన్ని పనులు ఉన్నాయి? 6-6 పల్లె. ఎంత ఉంటుంది రేటు ఇవి? 2,90,000 అట, 2,90,000. అడిగిరేమలా ఎవరైనా?
అడుగుతున్నారు దీన్ని 1.70కి అడుగు.
దీన్ని సింగిల్ కోడనే 1.70 అడుగుతున్నారు. ఇచ్చే రేట్ ఏముంది?
రెండుకైతే ఇస్తున్నా.
దీని ఒక్కదాన్నే 2 లక్షలు ఇస్తాడట. జత మీద అయితే
జత మీద 1.70.
1.70, 2.70, 2.70. బుడ్డారెడ్డిపల్లికి చెందిన రామకృష్ణవి. సేద్యమే చేసినవి.
సేద్యానివే.
ఎంత ఉంటుంది హైట్ ఇది?
61.5 ఉంటుంది.
61.5.
అదే రెండు.
అది 60. రెండు పెద్ద ఉన్నాయి కోడలు అయితే. అవసరం అయితే పని అయితే బాగోతాయి, సేద్యం పని.
సేద్యం పని.
జర జర నెంబర్ చెప్పు సార్ నీది.
96 03
96 03
41 41 76 05.
41 76 05. సేల్ కాకుంటే ఈ బుడ్డారెడ్డిపల్లి రామకృష్ణని కాంటాక్ట్ చేయండి.